ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది షేక్ మస్తాన్బీ. ముఖ్యాంశాలు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు తమిళనాడులో పర్యటించనున్నారు. దేశవ్యాప్తంగా ఈరోజు శ్రీరామనవమి పర్వదినాన్ని ప్రజలు భక్తి శ్రద్దలతో జరుపుకుంటున్నారు. ప్రముఖ పుణ్యక్షేత్రం భద్రాచలంలో సీతారాముల కళ్యాణానికి అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. రాజధాని అమరావతి నిర్మాణం కోసం మిగులు భూముల ద్వారా రుణాలు సమీకరించేందుకు సీఆర్డీఏ కమిషనర్కు అనుమతినిస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. హైదరాబాద్లోని కంచ గచ్చిబౌలి భూముల కేసులపై తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి సమీక్ష నిర్వహించారు. టిడ్కో ఇళ్ల పనులను త్వరితగతిన పూర్తి చేసి లబ్దిదారులకు అందజేయాలని ఆంధ్రప్రదేశ్ జలవనరుల శాఖ మంత్రి డాక్టర్ నిమ్మల రామానాయుడు అధికారులను ఆదేశించారు. వార్తల వివరాలు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు తమిళనాడులో పర్యటించనున్నారు. ఈ సందర్భంగా తమిళనాడులోని రామనాథపురం జిల్లాలో ఐదు వందల ముప్పై ఐదు కోట్ల రూపాయలతో అధునాతన సాంకేతిక విధానంతో నూతనంగా నిర్మించిన పాంబన్ రైలు వంతెనను ప్రధానమంత్రి జాతికి అంకితం చేస్తారు. అనంతరం రామేశ్వర ఆలయాన్ని సందర్శించి జ్యోతిర్లింగాల వద్ద పూజలు నిర్వహిస్తారు. ఈ మధ్యాహ్నం జరిగే బహిరంగ సభలో పాల్గొని ఎనిమిది వేల మూడు వందల కోట్ల రూపాయల విలువైన నేషనల్ హైవే ప్రాజెక్టులకు శంకుస్థాపన, పూర్తయిన పనులకు ప్రారంభోత్సవాలు చేస్తారు. ఈ సందర్భంగా ప్రధానమంత్రి సభనుద్దేశించి ప్రసంగిస్తారు. తెలంగాణలోని భద్రాచలం శ్రీ సీతారామచంద్రస్వామి దేవస్థానంలో ఈరోజు జరగనున్న సీతారాముల కళ్యాణానికి అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి రాష్ట ప్రభుత్వం తరపున పట్టువస్త్రాలు, ముత్యాల తలంబ్రాలు సమర్పించి స్వామివారి కళ్యాణోత్సవాన్ని కుటుంబంతో కలిసి తిలకిస్తారు. ఈ మహోత్సవానికి వివిధ ప్రాంతాల నుంచి వచ్చే భక్తుల కోసం మిథిలా స్టేడియాన్ని ఇరవై నాలుగు సెక్టార్లుగా విభజించారు. మంచినీరు, మజ్జిగ సిద్దం చేశారు. గోదావరి వద్ద పుణ్యస్నానాలు చేసే భక్తుల కోసం నదిలోపలికి వెళ్లకుండా కంచెను ఏర్పాటు చేశారు. కాగా వైఎస్సార్ కడప జిల్లాలోని ఒంటిమిట్ట శ్రీ కోదండరాముడి శ్రీరామనవమి వార్షిక బ్రహ్మోత్సవాలకు నిన్న అంకురార్పణ జరిగింది. ఈ నెల పదిహేనో తేదీ వరకు పది రోజుల పాటు జరిగే బ్రహ్మోత్సవాలకు తిరుమల తిరుపతి దేవస్థానం అధికారులు విస్తృత ఏర్పాట్లు చేశారు. ఉత్సవాల్లో భాగంగా ఈరోజు ధ్వజారోహణం, పదో తేదీన గరుడ సేవ, పదకొండున సీతారాముల కళ్యాణం జరగనుందని ఆలయ అధికారులు తెలిపారు. ఈ నెల పదకొండున రాష్ట ప్రభుత్వం తరపున ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దంపతులు పట్టువస్త్రాలు సమర్పిస్తారు. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి నిర్మాణం కోసం మిగులు భూముల ద్వారా రుణాలు సమీకరించేందుకు రాజధాని ప్రాంత అభివృద్ది ప్రాధికార సంస్థ కమిషనర్కు అనుమతినిస్తూ సీఆర్డీఏ నిర్ణయం తీసుకుంది. నిన్న ఉండవల్లిలోని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నివాసంలో సీఆర్డీఏ నలభై ఆరవ అథారిటీ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో పలు కీలక నిర్ణయాలు తీసుకున్నట్లు అధికారులు తెలిపారు. అమరావతిలో అరవై రెండు వేల కోట్ల రూపాయల విలువైన పనులు చేసేందుకు దశలవారీగా టెండర్లు పిలుస్తున్నారు. మిగిలిన పనులు చేపట్టేందుకు నిధులను వివిధ ఆర్థిక సంస్థల ద్వారా సేకరించాలని నిర్ణయించినట్లు వెల్లడించారు.
అసెంబ్లీ, హైకోర్టు భవనాల నిర్మాణానికి పిలిచిన టెండర్లలో ఎల్ వన్గా నిలిచిన సంస్థలకు ఎల్ఓఏలు ఇచ్చేందుకు ఆమోదం తెలిపారు. పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో టిడ్కో ఇళ్ల పనులను త్వరితగతిన పూర్తి చేసి లబ్దిదారులకు అందజేసేందుకు సిద్దం చేయాలని ఆంధ్రప్రదేశ్ జలవనరుల శాఖ మంత్రి డాక్టర్ నిమ్మల రామానాయుడు అధికారులను ఆదేశించారు. పాలకొల్లులో టిడ్కో ఇళ్ల వద్ద వివిధ శాఖల అధికారులతో మంత్రి నిన్న సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత మూడు నెలలుగా టిడ్కో ఇళ్లపై తరచూ సమావేశాలు నిర్వహించి అవసరమైన నిధులు మంజూరు చేస్తున్నామని తెలియజేస్తూ,
టిడ్కో ఇళ్లు బ్యాలెన్స్ పనులు పూర్తి చేసి ఇవ్వాలని చెప్పి గత నాలుగు నెలల నుంచి కూడా ఆ పనులు ప్రారంభించాం. బొండాడు వెంకటరాజు గుప్తా కళాక్షేత్రం గాని, నారా చంద్రబాబు ఉద్యానవనం, అదేవిధంగా అబ్దుల్ హెల్త్ పార్క్ గాని, హిందూ శ్మశాన వాటిక కైలాసవనం గాని, క్రిస్టియన్ బరియల్ గ్రౌండ్ గాని, doctor Babu Jagjivan Rao community hall ఏదైతే నిర్మాణం చేయాలనుకుంటున్నామో దాని విషయంలో గాని, డ్రింకింగ్ వాటర్ ఏదైతే ఉందో వాటిని కూడా టెండర్స్ కూడా పిలవమని కూడా చెప్పడం జరుగుతుంది. పాలకొల్లుని మళ్లీ మొదటి స్థానంలో అభివృద్ధిలో నిలపాలి అనేటువంటి ప్రక్రియలోనే అధికారులు గాని ఏజెన్సీలను కూడా పూర్తి సమయం వెచ్చించమని చెప్పేసి కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది.
హైదరాబాద్లోని కంచ గచ్చిబౌలి భూముల కేసులపై తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి సమీక్ష నిర్వహించారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వీడియోలతో గందరగోళం సృష్టించిన విషయాన్ని సుప్రీంకోర్టుకు వివరించి విచారణకు ఆదేశించేలా కోరాలని అధికారులను ముఖ్యమంత్రి ఆదేశించారు. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా రాష్ట్రంలో సైబర్ క్రైమ్ విభాగాన్ని బలోపేతం చేయాలని తెలిపారు. ఏఐ నకిలీ వీడియోలు, ఫోటోలను పసిగట్టేందుకు అధునాతన ఫోరెన్సిక్ హార్డ్వేర్, సాఫ్ట్వేర్ టూల్స్ వినియోగించాలని ముఖ్యమంత్రి సూచించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకాన్ని త్వరగా పూర్తి చేయాలని తెలంగాణ నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అధికారులను ఆదేశించారు. మొదటి దశను డిసెంబర్ లోపలే పూర్తి చేయాలని దిశానిర్దేశం చేశారు. నీటిపారుదల శాఖ అధికారులతో ఉత్తమ్ కుమార్ రెడ్డి నిన్న సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నార్లాపూర్, ఏదుల జలాశయాల మధ్య రెండో ప్యాకేజీని త్వరగా పూర్తి చేస్తామని తెలిపారు. కాలువల పనులను తక్షణమే చేపట్టి వచ్చే అక్టోబర్ నాటికి పూర్తి చేస్తామని అన్నారు. జూరాల ప్రాజెక్టులో పూడికతీత పనులు చేపట్టాలని నిర్ణయించినట్లు మంత్రి వెల్లడించారు. రైతులు పండించిన ప్రతి గింజను కొనుగోలు చేస్తామని ఆంధ్రప్రదేశ్ పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ అన్నారు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు నియోజకవర్గంలోని మోర్తా గ్రామంలో నిన్న జాయింట్ కలెక్టర్ ఎస్ చిన్నరాయుడుతో కలిసి మంత్రి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ రైతులకు తాము పండించిన పంటకు కనీసం మద్దతు ధర కంటే అధిక ధర లభిస్తే నచ్చిన చోట అమ్ముకోవచ్చునని తెలిపారు. తూర్పుగోదావరి జిల్లాలో ప్రస్తుత రబీ సీజన్లో ధాన్యం సేకరణ లక్ష్యాన్ని రెండు లక్షల మెట్రిక్ టన్నుల నుంచి రెండు పాయింట్ ఐదు సున్నా లక్షల మెట్రిక్ టన్నులకు పెంచడం జరిగిందని వివరిస్తూ,
ధాన్యం కొనుగోలు చేసిన వెంటనే డబ్బుని మీ ఖాతాల్లోకి వేసేస్తుందనేటువంటి ఆనందం ప్రతి రైతులను ఉందనేటువంటి మాటని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. ఇవాళ పూర్తిగా ఈ ప్రభుత్వం రైతు సంక్షేమ ప్రభుత్వంగా మీ అందరికీ కూడా ఉపయోగపడే విధంగా వచ్చింది అనేటువంటి మాటని వారికి తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ప్రభుత్వం ఇవాళ మిల్లర్లందరికీ కూడా ఈ గోనె సంచులు కొనుక్కోవడానికి, సప్లై చేయడానికి మూడు రూపాయల డెబ్బై ఐదు పైసలు చొప్పున ఇస్తా ఉంది. క్వాలిటీ లేనటువంటి సంచులు మాత్రం ఇవ్వద్దు, ఇస్తే ఒప్పుకోమనేటువంటి మాటను కూడా స్పష్టంగా చెప్తా ఉన్నాం.
తెలంగాణలోని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పోలీసుల ఎదుట ఎనభై ఆరు మంది మావోయిస్టులు లొంగిపోయారు. లొంగిపోయిన వారిలో కొత్తగూడెం జిల్లాకు చెందినవారు ఎనభై ఒక్క మంది, ములుగు జిల్లాకు చెందినవారు ఐదుగురు ఉన్నట్లు ఐజీ చంద్రశేఖర్ రెడ్డి వెల్లడించారు. లొంగిపోయిన వారికి ప్రభుత్వం నుంచి వచ్చే పునరావాసం, అన్ని ప్రోత్సాహకాలు వచ్చేలా చేస్తామని హామీ ఇచ్చారు. గత నెలలో అరవై నాలుగు మంది నక్సల్స్ లొంగిపోగా తాజాగా మరో ఎనభై ఆరు మంది మావోయిస్టులు జనజీవన స్రవంతిలో కలిశారని ఆయన తెలియజేస్తూ,
మొత్తం ఎనభై ఆరు మంది సరెండర్ అవడం జరిగింది. వివిధ కమిటీలో పనిచేస్తున్న వాళ్ళు జనజీవన స్రవంతిలో కలవడానికి ముందుకు వచ్చిన సందర్భంగా వారికి మా పోలీస్ శాఖ తరఫున ఆహ్వానిస్తున్నాము. మరి మేము కూడా వారికి ప్రభుత్వం తరఫున వారికి రావాల్సిన రివార్డ్ అమౌంట్ కూడా వాళ్ళకి ఆల్రెడీ ఇవ్వడం జరిగింది. శాంతియుతంగా తీసుకురావాలనేదే మా ఉద్దేశం. ముందుకు వస్తే తప్పకుండా మేము చేయూతనిస్తాము.
వాతావరణం. ఉపరితల ఆవర్తనం ప్రభావంతో ఉభయ తెలుగు రాష్ట్రాల్లో మోస్తరు వర్షాలు కురిసే అవకాశముందని భారత వాతావరణ శాఖ వెల్లడించింది. ఆంధ్రప్రదేశ్లో వాతావరణ పరిస్థితి గురించి వాతావరణ శాఖ అధికారి ఎం వెంకట్రావు తెలియజేస్తూ,
ఈ రోజు ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్, యానాం, దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్, రాయలసీమలో ఒకటి రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఈ రోజు ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్, యానాం, దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు రాయలసీమలో ఉరుములతో కూడిన మెరుపులు మరియు బలమైన ఈదురుగాలులు, ఉరుములతో కూడిన మెరుపులు ఒకటి రెండు చోట్ల సంభవించే అవకాశం ఉంది. గరిష్ట ఉష్ణోగ్రతల గమనిక: కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు యానాంలో గరిష్ట ఉష్ణోగ్రతలు క్రమంగా రెండు నుంచి నాలుగు డిగ్రీల సెంటీగ్రేడ్ పెరిగే అవకాశం ఉంది. రాయలసీమలో తదుపరి రెండు రోజుల్లో గణనీయమైన మార్పు లేదు. తరువాత స్వల్పంగా పెరిగే అవకాశం ఉంది.
మరోవైపు తెలంగాణలోనూ ఈరోజు మోస్తరు వర్షాలు కురిసే అవకాశముందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం పేర్కొంది. గంటకు యాభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని తెలిపింది. రాష్ట్ర వ్యాప్తంగా రెండు రోజుల పాటు ఉష్ణోగ్రతలు రెండు నుంచి నాలుగు డిగ్రీల వరకు తగ్గే అవకాశముందని వెల్లడించింది. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు తమిళనాడులో పర్యటించనున్నారు. దేశవ్యాప్తంగా ఈరోజు శ్రీరామనవమి పర్వదినాన్ని ప్రజలు భక్తి శ్రద్దలతో జరుపుకుంటున్నారు. ప్రముఖ పుణ్యక్షేత్రం భద్రాచలంలో శ్రీ సీతారాముల కళ్యాణానికి అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు.
రాజధాని అమరావతి నిర్మాణం కోసం మిగులు భూముల ద్వారా రుణాలు సమీకరించేందుకు సీఆర్డీఏ కమిషనర్కు అనుమతినిస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. హైదరాబాద్లోని కంచ గచ్చిబౌలి భూముల కేసులపై తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి సమీక్ష నిర్వహించారు. టిడ్కో ఇళ్ల పనులను త్వరితగతిన పూర్తి చేసి లబ్దిదారులకు అందజేయాలని ఆంధ్రప్రదేశ్ జలవనరుల శాఖ మంత్రి డాక్టర్ నిమ్మల రామానాయుడు అధికారులను ఆదేశించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ఏడు గంటల ఐదు నిమిషాలకు జాతీయ వార్తలు వింటారు.